వైసీపీ ఫైర్ బ్రాండ్లు ఎవరు అంటే ఖచ్చితంగా ఒక నలుగురు ఐదుగురు పేర్లలో ఖచ్చితంగా మొదటి 1, 2, 3 పేర్లు రోజా గారి పేరు ఉంటుంది. అయితే ఆమె మంత్రి అయిన తర్వాత ఆ ఫైర్ అయితే కాస్త తగ్గింది అనేది, అంతేకాదు నియోజకవర్గంలో కూడా ఆమె మీద వ్యతిరేకత పెరిగింది అనే విమర్శలు వినిపిస్తున్నాయి. అంతేకాదు ఈ విషయం ఏకంగా పార్టీ హైకమాండ్ వరకు కూడా తీసుకెళ్లారు. స్థానికంగా ఆమె అనుచరులు తీసుకుంటున్న నిర్ణయాలు, వాళ్ళు చేస్తున్న పైరవీలు, స్థానికంగా నగర నియోజకవర్గంలో పార్టీ రెండుగా చీలిపోయే ప్రమాదం ఉంది అనేది. ఎందుకంటే ఆ నియోజకవర్గంలో ఇప్పటికే వైసీపీ రెండుగా చీలిపోయింది. మున్సిపల్ మాజీ చైర్మన్ కేజే కుమార్ వైసీపీలో ఒక వర్గానికి నాయకత్వం వహిస్తున్నారు. నగరిలోని 5 మండలాల నేతలు ఆమెకు టికెట్ ఇవ్వద్దు అంటూ ఒక తీర్మానం చేసి వైసీపీ అధిష్టానాన్ని కూడా పంపించారు. తమ మాట కాదని టికెట్ ఇస్తే ఓడిస్తామని కూడా హెచ్చరించారంట. పార్టీ కోసం పనిచేసిన వారిని రోజు అసలు పట్టించుకోవట్లేదని, అందువల్ల వ్యతిరేకంగా పనిచేయాల్సి వస్తుందని వైసీపీ నాయకులు అంటున్నారు. ఈ పరిణామంతో నగర నియోజకవర్గంలో ఒక్కసారిగా మొత్తం రాజకీయాలు అయితే మారిపోయినాయి. వాస్తవానికి నగర నియోజకవర్గంలో కొంతకాలంగా రోజా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. రోజా సోదరులు, ఆమె భర్త నియోజకవర్గంలో పెత్తనం చలాయిస్తున్నారు అనేది, అలాగే అక్రమాలకు కూడా పాల్పడుతున్నారు అనేది ప్రధానంగా ఆ పార్టీ వైసీపీకి చెందిన నాయకులే చేస్తున్న ఆరోపణ. ఇదే విషయాన్ని గతంలో వైవి సుబ్బారెడ్డి ముందు ఉంచారట, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముందు కూడా ఉంచారట. మళ్ళీ మరొకసారి వాళ్ళందరి దృష్టికి తీసుకెళ్లారు అనేది. మరి ఇప్పుడు రోజా విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఒక సంచలన నిర్ణయం తీసుకుంటారా, అందుకే ఇన్ని రోజులు ఆమెకు టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టారా అనేది. ఎందుకంటే లాస్ట్ మినిట్లో ఏదైనా జరగచ్చు కాబట్టి రోజా విషయంలో ఏం జరుగుతుందనే టెన్షన్ అయితే పెరిగిపోతుంది. ఈసారి నగర్ నుంచి ఎవరు బరిలో దిగుతారో చూడాలి.